మనకి పామాయిల్ తోటలో వచ్చినామండి. ఇది బోర్, ఇది 2 ఇంచుల మోటార్ అయితే పోసిద్ది మనకి. మనకి 4 ఎకరాలండి ఇది. 4 ఎకరాలు మొత్తం డిప్పు సిస్టమ్. మనకి కొబ్బరి మొక్క వచ్చేసి ఒక 86 ఉన్నాయండి. దాంట్లో ఒక 4 కొద్దిగా తరుగుందండి, తరుగుంది. 82 వేసుకోవాలి కొబ్బరి చెట్లు చుట్టూరు. మనకి 4 ఎకరాల్లో పామాయిలు, 4 ఎకరాల పామాయిల్ చెట్లు మొత్తం 250 ఉన్నాయండి. దీంట్లో 250 చెట్లు ఉన్నాయి. కొబ్బరి మొత్తం చుట్టూరు కూడా ఈ విధంగా వేసుకోవడం జరిగింది. కొబ్బరి ఎన్టీఆర్ జిల్లా తిరువూరు అండి. ఈ తిరువూరు వచ్చేసి మనకి ట్రాన్స్ఫారం కూడా దీంట్లోనే ఉందండి. పామాయిల్ తోట అయితే ఈ విధంగా అయితే ఉంది. మీరు పూర్తిగా చూడండి ఈ వీడియో. మనకి విజయవాడ నుంచి ఒక 90 కిలోమీటర్ అయితే ఇచ్చిద్దండి. మనకి నూజివీడు నుంచి కూడా మనకి ఒక 40 కిలోమీటర్ అయితే వచ్చిద్దండి. ఇది మనకి చాలా బాగుందండి తోట. ఈ విధంగా అయితే ఉండటం జరిగింది. మనకి సపరేట్గా దీంట్లో ట్రాన్స్ఫారం కూడా ఒకటి ఉందండి. ఈ విధంగా అయితే ఉండటం జరిగింది గెలలు. ఇది 4వ సంవత్సరం చూడబడిందండి. ఇప్పుడు నడిచేది అయితే 4వ సంవత్సరం. ఈ విధంగా అయితే గెలలు ఉన్నాయి. మనకి ఫెన్సింగ్ కూడా వీళ్ళే వేసుకున్నారండి. ఫెన్సింగ్ వచ్చేసి 4 పేటలండి. చుట్టూరు ఫెన్సింగ్ ఉంది. ఈ విధంగా అయితే తోట మనకి ఉందండి. ఒక తార్ రోడ్ నుంచి మనకి 1 కిలోమీటర్ అయితే మట్టి రోడ్డు రావాల్సి వచ్చింది. మనకి ఇది హైవే నుంచి అయితే ఒక 6 కిలోమీటర్ అయితే మనకి ఉండటం జరుగుతుంది బిట్టు. ఇది రేటు వచ్చేసి మనకి ఒక 35 లక్షలు అయితే చెప్తున్నారండి. మనం మాట్లాడుకోవచ్చు నచ్చితే. మీరు అమ్మాలన్నా కొనాలన్నా ఈ నెంబర్కి సంప్రదించవచ్చండి. మనకి చుట్టూరు కూడా మనకి దీనికి డిప్పు సిస్టమ్ వేశారండి ఇల్లు. ఈ విధంగా అయితే తోట ఉండటం జరుగుతుంది. తోట అయితే బాగుందండి ఇది.
రిజిస్ట్రేషన్ పక్కా రిజిస్ట్రేషన్ అండి ఇది. Document clear title. అసలు చూస్తే ఇది మనకి మంచిగా ఉంటుందండి. ఈ విధంగా అయితే ఉండటం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఈ నెంబర్కి సంప్రదించవచ్చు, కొనాలన్నా అమ్మాలన్నా.